తాళ్లరేవు తహసీల్దార్ కార్యాలయం వద్ద భారతదేశ రైతాంగం పరిశ్రమలపై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ యాభై శాతం పన్నులు విధించడం వలన భారత ఆక్వా రైతాంగం కుదేలయ్యే పరిస్థితి వచ్చిందని, ఆక్వా రైతాంగాన్ని ఆదుకునేలా కేంద్ర బీజేపీ ప్రభుత్వం, రాష్ట్ర కూటమి ప్రభుత్వం చర్యలు చేపట్టాలని కౌలు రైతు సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఎం రాజశేఖర్, వల్లు రాజబాబు డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద కౌలు రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి అనంతరం తమ డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని కార్యాలయంలోని రెవెన్యూ ఇన్స్పెక్టర్కు అందజేశారు. సందర్భంగా నాయకులు రాజశేఖర్ మాట్లాడుతూ దేశ రైతాంగం తన విత్తనంపై హక్కు కోల్పోయే ప్రమాదం ఉందని, మహారాష్ట్రలో బంగాళాదుంప విత్తనంపై పెప్సీ కంపెనీ రైతులపై కేసులు పెట్టి తాము ఇచ్చిన విత్తనం మాత్రమే వేయాలని బెదిరిస్తున్నారన్నారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు టి ఈశ్వర్రావు మాట్లాడుతూ ట్రంప్ బెదిరింపులకు మోడీ లొంగుబాటు వహిస్తున్నారని, రైతాంగాన్ని నడ్డి విరిచే చర్యలకి వత్తాసు పలకడం దుర్మార్గమన్నారు. కెఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ క్విట్ ఇండియా ఉద్యమ స్ఫూర్తితో రైతాంగం, కార్మికులు ప్రభుత్వ విధానాలకు నిరసనగా ఉద్యమించాలంటూ పిలుపునిచ్చారు. అనంతరం రాజబాబు మాట్లాడుతూ అమెరికా వేస్తున్న భారాలకు ప్రపంచంలోని కమ్యూనిస్టు పార్టీలు, సోషలిస్టు పార్టీలు పూర్తిగా వ్యతిరేకిస్తున్నాయన్నారు.
ఆక్వా సాగు జరుగుతూ ఉంది. ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థలో ముప్పై ఐదు శాతం ఆదాయం కేవలం ఆక్వా రంగం మీద వస్తుందనేసి గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ లెక్కలు చెప్తా ఉంది. ట్రంప్ అమెరికా విధించినటువంటి యాభై శాతం పన్నులు, అదనంగా విధించినటువంటి పన్నుల వల్ల ఈ రోజు ఆక్వా రైతు కుదేలైపోతా ఉన్నాడు. ఈ రోజు ఇరవై కౌంట్ నుంచి వంద కౌంట్ వరకు ఆక్వా ఉత్పత్తులు జరుగుతున్న నేపథ్యంలో ఇరవై కౌంట్ కూడా రేటు యాభై శాతం పెంచడం వల్ల రైతు కుదేలైపోయి మార్కెట్లో తన అమ్మకాలకు చేసుకోవడానికి కోసం ఈ రోజు ఇబ్బందులు గురవుతూ ఉన్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మన దౌత్య అధికార యంత్రాంగం కానీ అంతర్జాతీయ ప్రమాణాలకు కట్టుబడి అమెరికాతో చర్చల్లో కానీ ఇతర దేశాలు వ్యవహరిస్తున్న పద్ధతుల్లో ఈ సుంకాలను వ్యతిరేకించాలని కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్ర ఆర్థిక రంగానికి వెన్నుదన్నుగా ఉన్నటువంటి ఆక్వా రంగాన్ని నిలబెట్టడం కోసం ఈ పన్నులు తగ్గించే చర్యలు చేపట్టాలని కోరుతా ఉన్నాం. అంతేకాదు, ఈ రోజు ఆక్వాలో పెద్ద ఎత్తున పెట్టుబడి వ్యయం పెరుగుతా ఉంది, ఉత్పత్తి వ్యయం పెరుగుతా ఉంది. కోట్ల రూపాయల్లో రైతాంగానికి నష్టపరిహారం విధించే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా తగ్గించాలంటే.
మండలంలో రైతు, కౌలు రైతు, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం మీద అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వేసినటువంటి సుంకాలను వ్యతిరేకిస్తూ, దీనివల్ల భారతదేశంలో ఉన్నటువంటి ఆకార రైతులకు, వ్యవసాయ రైతులకు కూడా తీవ్ర నష్టం జరుగుతుందని దాన్ని నిరసనగా ధర్నా చేసి తహసీల్దార్ గారి పత్రం ఇస్తున్నాం. ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే, భారతదేశంలో ఇప్పటికే రైతాంగం కుదేలైపోయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క అమెరికా అధ్యక్షుడు ఈ ట్రంప్ సుంకాలను విధించడం అనేది చాలా ఘోరమైనటువంటిది. అంతేకాకుండా చాలా ఘోరంగా ఫిఫ్టీ పర్సెంట్ సుంకాలు విధిస్తున్నానంటే ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగాన్ని ఏం చేద్దాం అనేది మనందరం కూడా ఆలోచించవలసిన అంశం. కాబట్టి వెంటనే భారతదేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం ఈ సుంకాలను వ్యతిరేకించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే రకంగా ఆక్వా రంగంలో ముఖ్యంగా ఎగుమతులు ఎక్కువ అవుతున్నాయి కాబట్టి ఆక్వా రంగాన్ని ఆదుకోవాలంటే ఎంపెడా ద్వారానే ఈ ఆక్వా ఉత్పత్తులను కొనుగోలు చేయాలి. వా ఎంపెడా ఈ యొక్క ఆక్వా రైతులకు ఇస్తున్నటువంటి అన్ని సౌకర్యాలని కూడా ప్రభుత్వం కల్పించాలి. ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి అనేక ఎరువులు, పురుగు మందుల ధరలు అన్ని పెరిగిపోతూ ఉన్నాయి. వాటిని అన్నింటిని కూడా కంట్రోల్ చేసి వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి రైతులను కూడా ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో ఈ సుంకాలకు వ్యతిరేకంగా ఖచ్చితంగా తీర్మానం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.